Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ 15వ వార్డు మైసమ్మ ఆలయం వద్ద ఏర్పాటు చేసిన గణపతి మండపం వద్ద ఘనంగా నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు బొగ్గుల సురేష్ దంపతులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు అన్నప్రసాదం అందజేశారు. గణపతి అనుగ్రహంతో అందరూ బాగుండాలని స్వామివారిని వేడుకోవడం జరిగిందన్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. భాద్రపద మాసమున చవితి పూజలు జన్మకు మర్మమయ అన్నట్టుగా కలియుగ వరదైనటువంటి శ్రీ గణనాథుడు ఈ యొక్క భాద్రపద మాసంలో భారతదేశం మొత్తంలో కూడా ఈ పండుగ అత్యంత వైభవంగా జరుగుతుంది. అదే పరంపరలో భాగంగా మన గజ్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని గండి మైసమ్మ వద్ద ఈ గణనాథుని ప్రతిష్ఠించినారు. గణనాథుని ప్రతిష్ట నవరాత్రోత్సవాలు అత్యంత వైభవంగా ఉదయం సాయంత్రం పూజా కార్యక్రమం నిర్వర్తించుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు నన్ను పిలిచి అన్నదానం చేయన్న అంటే భక్తులందరూ కూడా అన్నదాన కార్యక్రమం నిర్వర్తిస్తున్నాము. నిజంగా మనం చంద్రునికో నూలుపోగు వలె గణనాథునికి ఎన్నించుకున్నా తక్కువనే. ఆది దేవుడు అయినా ఆ దేవునికి మనం ఏం సమర్పించుకున్నా తక్కువనే. కానీ ఆ గణనాథుని సేవించుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆయన కరుణా కటాక్షాలతో మన గజ్వేల్ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా సస్యశ్యామలంగా ఉండి మంచి పంటలు పండి రైతులు కానీ వ్యాపారులు కానీ అందరూ సుభిక్షంగా ఉండే విధంగా ఆ గణనాథుడు అందరినీ ఆశీర్వదించే విధంగా ఉంటాడు. కాబట్టి ఆ గణనాథుని యొక్క పూజలు ఇంత ఘనంగా జరుగుతున్నాయి. ఒకప్పుడు ప్రజ్ఞాపూర్లో ఒక రెండు విగ్రహాలు మాత్రమే ఉండేవి. కానీ ఈరోజు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ యావత్ ప్రజ్ఞాపూర్ ఈ మున్సిపాలిటీ అయింది. కానీ ప్రజ్ఞాపూర్లో కూడా 25 విగ్రహాలు ప్రతిష్ఠ చేసినట్టే దాని యొక్క మహిమ అట్లుంటుంది. వాస్తవానికి కూడా గణనాథుడు ఈ భాద్రపద మాసంలో భూలోక సంచారం చేసుకుంటూ ఎక్కడైతే నా పూజలు ఘనంగా జరుగుతాయో, ఎక్కడ నా పూజలు జరుగుతాయో, నన్ను మరవకుండా పూజిస్తారో వాళ్ళందరి కోరిన కోరికలు తీర్చే విధంగా ఆ యొక్క గణనాథుడు ఈ భాద్రపద మాసంలో భూసంచారం చేస్తూ ఉంటాడని మనకు ఇతిహాసాలు చెప్తుంటాయి. మరి అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఆ గణనాథుని మంచిగా పూజించుకొని మంచిగా అందరు సోదర భావంతో హైందవ సంస్కృతిని ఉట్టిపడే విధంగా మన హిందూ సంస్కృతిని చాటే విధంగా ఈ పూజలు కానీ పురస్కారాలు ఉండాలని, అదేవిధంగా.